రాష్ట్రంలో ఫిరాయింపుల రాజకీయం జోరుగా నడుస్తుంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల భర్తీపై ఢిల్లీకి 2 రోజుల పర్యటనకు ముఖ్యమంత్రి revanth reddy వెళ్ళారు. అదేవిధంగా 8 నెలల కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా ఉంది? ప్రస్తుతం మనతో టీఆర్ఎస్ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైనటువంటి తెలంగాణ ఉద్యమకారుడు gade innaiah ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇన్నయ్య గారు నమస్తే అండి.
నమస్తే.
ముందుగా revanth reddy 8 నెలల పరిపాలన ఎలా సాగింది, ఎలా ఉంది?
అంటే పెద్దగానైతే మార్పులేం లేవు చెప్పుకోదగ్గంత. ఆ మార్పు అనే ఏదైతే ఒక బ్రాండు మన క్రియేట్ అయిందో, ప్రజల్లో మార్పు కావాలి మార్పు కావాలి అనేది ఏదైతే మనం ఎన్నికలకు ముందు చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నామో, ఆ మార్పుకి సంకేతాలు అయితే ఆనవాళ్ళు అయితే పెద్దగా ఏం కనపడతలేవు. సరే, బుగ్గకారులు మారొచ్చు, క్వార్టర్లు మారొచ్చు, మంత్రులు మారొచ్చు, మంత్రివర్గంలో సంఖ్య అటు ఇటు ఉండొచ్చు, ఇవన్నీ ఏమన్నా ఉండొచ్చేమో. కానీ పెద్దనైతే ప్రజలకు ఒరిగిందైతే ఇప్పుడు ఈ సరే ఎన్నికల సందర్భంలో కొంత ఎన్నికల బాడీ వేడికి ఉంటుంది, కానీ ఆ మిగతా సమయాల్లో కూడా ఇచ్చిన హామీల గురించి కానీ, చేసిన డిక్లరేషన్లు కానీ, వాళ్ళు ప్రకటించుకున్నటువంటి 6 గ్యారెంటీల రూపంలో ఉన్న 13 గ్యారెంటీలు కానీ, డిక్లరేషన్లు కానీ, వాగ్దానాలు కానీ, ప్రచార హోరు కానీ, అది ఏది కూడా కార్యరూపం దాల్చినట్టుగానైతే ఏం కనపడతలేదు. ప్రజల బతుకుల్లో అయితే పెద్దగా ఏం మార్పు రాలే. యథా రాజా తథా ప్రజ అన్నట్టుగానే వాళ్ళు ముఖ్యమంత్రి ఎట్టున్నాడో మంత్రులు అట్లే ఉన్నారు, మంత్రులు ఎట్టున్నారు ఎమ్మెల్యేలు అట్లే ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎట్టున్నారో అధికారులు కూడా గట్లే కాలబడ్డారు. ఎస్ఐ కానీ, సిఐ కానీ, ఏసీపీలు, డిఎస్పీలు, లేకపోతే కింది స్థాయిలో ఉన్నటువంటి గ్రామ కార్యదర్శి మొదలుకుంటే పైదాకా ఉన్న కలెక్టర్ దాకా అంతే అంతా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏమన్నా ఆదేశాలు వస్తాయేమో, లేకపోతే ఏదో వీళ్ళు తెల్లగాయితాల మీద నల్లగీతలు పెట్టి అప్లికేషన్ రాసిస్తే వాటి దగ్గర పెట్టుకొని సంతకాలు పెట్టుకొని ఏదో ఇటు అటు అటు ఇటు ఏదో మార్పులు చేర్పులు చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు వాళ్ళు చెప్పినటువంటి ఏ విషయంలో కూడా, ఏ రంగంలో కూడా, విద్యారంగంలో ఏ మార్పు రాలే. స్కూళ్ళు మొదలైనాయి. ఇప్పటివరకు విద్యారంగానికి సంబంధించినటువంటి ఏ విషయంలో కూడా స్కూళ్ళ మరమ్మతులు కానీ, టీచర్ల రిక్రూట్మెంట్ కానీ, కనీస సౌకర్యాలు కానీ, తాగునీరు, లేకపోతే అక్కడ టాయిలెట్స్ కానీ, లేకపోతే కనీసం చాక్ పీసులు, బ్లాక్ బోర్డులు, ప్లే గ్రౌండ్లు, ల్యాబొరేటరీసు, పిల్లల్ని సంఖ్య పెంచేటువంటి ఒక పథకం
విద్యాశాఖకు మంత్రి లేడు కదా ప్రస్తుతం రేవంత్ క్యాబినెట్లో.
మరి అంత గొప్పగా మార్పు వచ్చింది.
తెలంగాణలో అత్యంత ప్రధాన రంగంగా పిలువబడేటువంటి విద్యారంగానికే మంత్రిని పెట్టకుండా నిర్లక్ష్యం చేసిందంటే ఇది ఏం దేనికి సూచిక? ఇది ఏమనుకోవాలి దీన్ని? ఏదో ఊరే రేపు మాపు రేపు మాపు అని ఏదేదో చెప్తున్నారు. కానీ అప్పుడప్పుడు కోదండరామ్ అని ఒక పేరు తీసుకొచ్చి హెడ్లైన్స్లో రాపిచ్చి, లేకపోతే స్క్రోలింగ్లు చేపించి బ్రేకింగ్లు ఇప్పించి ఏదో చేస్తున్నారు. కానీ అరే నీ కోదండరామ్ అవుతాడా, ఇంకోడవుతాడా, ఎవడైతే ఏంది, ఏ రాయితే నీ పనులు రాలగొట్టుకునేదానికి? ఆడ నీ దగ్గర డబ్బులే లేనప్పుడు, ముఖ్యమంత్రికి ఒక విజన్ లేనప్పుడు మంత్రి ఎవడైతే ఏంది? ఇప్పుడు చాలామంది మంత్రులు మేము పెద్ద అనుభవజ్ఞులం, మేము తీస్మార్కారులం అని మాట్లాడుతున్నారు. వాడు ఎవరైతే ఏంది, రెవెన్యూకి అయితే ఏంది, ఫైనాన్స్కి అయితే ఏంది, లేకపోతే ఇంకా అనేక శాఖలకు సంబంధించిన మంత్రులు ఏం చేస్తారు వాళ్ళు? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు, ఏం చేస్తాడు? ఏమైనా ఎరగబెడతాడా, ఏమైనా ఉద్ధరిస్తాడా? ఇప్పటి వరకు వీళ్ళు ఏమైనా హైదరాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్ కానీ, ఉస్మానియా హాస్పిటల్ కానీ వీళ్ళు పోయి అక్కడ కనీసం ఒక గంట, ఒక అర్ధ గంట కూర్చొని ఆ వాతావరణంలో ఉన్నారా వీళ్ళు? ఇక revanth reddy బసవతారక హాస్పిటల్ పోయి ఆయన డైలాగులు, ఆయన ఉపన్యాసాలు అవి చూస్తుంటే సిగ్గు అవుతుంది. ఆయన మాటలు వింటా ఉంటే ఇటువంటి వల్ల మనకు ముఖ్యమంత్రులు అయిందని అనిపిస్తూ ఉన్నది. ఎందుకు ఇటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఏం చేస్తారు వీళ్ళు?
చంద్రబాబుతో పోటీ పడి పనిచేస్తా అన్నాడు బసవతారకం హాస్పిటల్లో ముఖ్యమంత్రి.
అందరు చంద్రబాబు పోటీ పడడానికి, చంద్రబాబు ఆదర్శం తీసుకోవడానికి గీ మాటలా? నీకు తెలంగాణలో ఎవడు అవపడలేదా? తెలంగాణలో పాలించినటువంటి పాలకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే తెలంగాణకు ఆదర్శ పాలన ఇచ్చినటువంటి ఎవ్వరు కనపడలేదా నీకు? ఈ దిక్కుమాల మాటలా? అంటే తెలంగాణలో నాగరికాలలో రక్తపుటేరులు బారించిన నరహంతకుడైన చంద్రబాబు నాయుడు నీకు ఆదర్శం? సిగ్గుండాల మాట్లాడడానికి? హైదరాబాద్ని సర్వనాశనం చేసిన చంద్రబాబు నాయుడు మీకు ఆదర్శం? మామకి వెన్నుపోటు పొడిచినాడా మీకు ఆదర్శం? ఇటువంటి వాళ్ళ మీకు ఆదర్శం? మాట్లాడితే తెలంగాణ గౌరవాన్ని, 4 కోట్ల ప్రజల విలువని కాపాడే మాటలు ఉండాలా? ఈ దిక్కుమాట్ల మాటలు, సిగ్గుచరం లేని మాటలు, విలువలు లేని మాటలు. అరే తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఎంతో గొప్పగా మాట్లాడతాడు, ఎంతో గొప్పగా ఆయన విజన్ ఉంటుందని అనుకుంటారు. ఆయన 18 గంటలు పని చేస్తాడట, ఈయన 12 గంటలు చేస్తాడట, పోటీ పడతాడట. కాలు మొక్కడానికి సిగ్గు అనిపించలే మీకు? అక్కడ పోయి కాలు మొక్కడానికి అక్కడ పోయింది మీరు. ఎవరిని పొగడడానికి పోయినావు నువ్వు? గాంధీ హాస్పిటల్ ఒక్కరోజు పోయినరా మీరు? ఉస్మానియా హాస్పిటల్ ఒక్కరోజు పోయినరా? ప్రైవేట్ హాస్పిటల్లో పోయి భజన చేయడానికి పోయినరా? చెక్క భజన చేయడానికి సిగ్గుండాలా మీకు? ఈ మార్పు కోసమేనా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది?